రాజకీయాల్లో నెగ్గాలంటే రెండు రూల్స్ చాలా ముఖ్యం. ఒకటి, సొంతంగా బలపడాలి, లేదంటే ప్రత్యర్థిని బలహీనపరచాలి. అక్కడ బలపడేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రెండో రూల్ను ఫాలో అవుతున్నట్టు తెలుస్తోంది. అవతలి పక్షాన్ని అష్టదిగ్బంధనం చేసి వెనకున్న సైన్యాన్ని భయపెట్టేందుకు ప్రణాళిక వేస్తోందట. ఇంతకీ హస్తానికి చిక్కని ఆ స్థానం ఏది? వృద్ధ పార్టీ కొత్తగా పన్నిన వ్యూహం ఏంటి?
సిరిసిల్లపై కాంగ్రెస్ ఫోకస్, టార్గెట్ కేటీఆర్, ప్రణాళిక సిద్ధమైందా? వర్కింగ్ ప్రెసిడెంట్ ఇలాఖాలో వర్కౌట్ అవుతుందా? కంచుకోటలో గులాబీ సేనకు కటకటాల భయం. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని బీఆర్ఎస్ కంచుకోటల్లో ఒకటి సిరిసిల్ల. రెండు వేల తొమ్మిది మొదలు ఇక్కడ వరుసగా విజయం సాధిస్తున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నూట పదకొండు ఓట్లతో తొలిసారి బయటపడ్డ కేటీఆర్ అంతకంతకు తన మెజార్టీని పెంచుకుంటూనే పోయారు. అందుకే అన్ని పక్షాలు ఇక్కడ బీఆర్ఎస్ పక్షంగా మారిపోయాయి. ఇతర పార్టీల నుంచి మెజార్టీ నేతలు ఈ పదేళ్లలో గులాబీ కండువా కప్పేసుకున్నారు. అలాంటి స్థానంపై ఇప్పుడు అధికార కాంగ్రెస్ కన్నేయడం గులాబీ సేనను కలవరబెడుతోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాతో రాష్ట్ర స్థాయిలో తమ నాయకుడు కేటీఆర్ ఉన్న లోకల్ లీడర్షిప్ మాత్రం ఆందోళన చెందుతోందట. ఇప్పటికే కేటీఆర్ పై ఫార్ములా ఈ రేస్ నిర్వహణకు సంబంధించి ఏసీబీ, ఈడీ కేసులు నమోదు చేయడమే దీనికి కారణంగా తెలుస్తోంది. జరుగుతోన్న పరిణామాలు తమ నాయకుడిని మరింత చిక్కుల్లో పడేస్తాయనే భయం సిరిసిల్ల బీఆర్ఎస్ నాయకుల్ని వెంటాడుతోందట. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్ల కాలం సిరిసిల్లలో కేటీఆర్ అనుచరుల హవా నడిచింది. నియోజకవర్గంలో వాళ్ళు అనేక దందాలు చేశారని, ప్రభుత్వ ప్రైవేట్ భూముల్ని ఆక్రమించుకున్నారని కాంగ్రెస్ నాయకులు గతం నుంచి ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు తమ పార్టీ అధికారంలోకి రావడంతో ఆ వివరాలన్నీ బయటకు తీస్తున్నారు హస్తం నేతలు. ఇప్పటికే కేటీఆర్ ముఖ్య అనుచరుల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. సిరిసిల్ల మండలానికి చెందిన మాజీ సర్పంచ్ని, సిరిసిల్ల పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షుణ్ణి భూ ఆక్రమణ కేసులోనే అరెస్ట్ చేసి కటకటాల్లోకి పంపించారు పోలీసులు. మరికొంతమంది నేతల్ని అదుపులోకి తీసుకున్నారు. గత పదేళ్ల కాలంలో ప్రభుత్వ భూముల్ని ఎవరెవరికి కేటాయించారనే విషయంలో లెక్కలు తీస్తున్న అధికార కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ కీలక నేతల్ని టార్గెట్ చేసినట్టుగా తెలుస్తోంది. నాటి రెవెన్యూ అధికారులు, మండల తహసీల్దార్లు స్వామి భక్తిని చూపించి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు అధికారులపైన కొరడా ఝులిపిస్తోందట అధికార పార్టీ. ముఖ్య అనుచరులు ఇరుక్కుపోయే అవకాశాలున్నాయన్న భయం వల్లే కొన్నాళ్ల క్రితం జిల్లా కలెక్టర్పై కేటీఆర్ తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారన్నది కాంగ్రెస్ నేతలు చెప్తున్న మాట. ఈ విషయంలో అధికారుల దూకుడు చూసి పలువురు నేతలు కాళ్లబేరానికి వస్తున్నారట. తాము అక్రమంగా పట్టాలు చేయించుకున్న ప్రభుత్వ భూముల్ని తిరిగిచ్చేస్తామని, తమను ఇబ్బంది పెట్టొద్దని వేడుకుంటున్నారట. తంగళ్లపల్లి మండలానికి చెందిన మిట్టపల్లి పద్మా జవహర్ రెడ్డి అనే మాజీ సర్పంచ్ మూడెకరాల భూమికి సంబంధించిన పాస్బుక్స్ ని తిరిగిచ్చేయడం సంచలనం రేపుతోంది. తప్పు జరిగిందని ఒప్పుకుంటూ జిల్లా కలెక్టర్, ఎస్పీల ముందే లేఖ రాసివ్వడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపింది. అక్రమాలు జరిగాయంటూ తాము చేస్తున్న ఆరోపణలకు ఈ ఘటన మరింత బలాన్నిస్తోందంటున్నారు కాంగ్రెస్ నేతలు. తమ నాయకుడి అండ చూసుకుని బీఆర్ఎస్ లో ఇలాంటి లీడర్లు పదుల సంఖ్యలో చెలరేగిపోయారని, నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని పట్టా చేయించుకున్నారని హస్తం నేతలు ఆరోపిస్తున్నారు. పద్మా జవహర్ రెడ్డి వ్యవహారంతో మిగతా నేతల్లో గుబులు మొదలైనట్టు తెలుస్తోంది.
సరెండర్ కావాలా, అరెస్ట్ కావాలా అనేది తేల్చుకోలేకపోతున్నారట లోకల్ బీఆర్ఎస్ నేతలు. తమ పరిస్థితిని బాస్కు చెప్పుకుందామా అంటే ఆయన పరిస్థితే ప్రస్తుతం బాగాలేకపోవడంతో ఏం చేయాలో తెలియని సందిగ్ధంలో పడ్డారట. పార్టీ అధికారం కోల్పోయాక సిరిసిల్లకు కేటీఆర్ చుట్టపు చూపులా వచ్చి వెళ్తున్నారు. ప్రభుత్వ విప్ హోదాలో వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సిరిసిల్లలో జరిగే అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొంటున్నారు. దీంతో కేటీఆర్ కు స్పేస్ లేకుండా పోయిందట. నాయకుడి రాకపోకలు తగ్గడం, అధికార పార్టీ ఫోకస్ పెంచడంతో లోకల్గా బీఆర్ఎస్ నేతలు బిక్కుబిక్కుమంటున్నారట. ఇదే అదనుగా సిరిసిల్లను హస్తగతం చేసుకునేందుకు పావుల్ని కదుపుతోందట కాంగ్రెస్ పార్టీ. సందు దొరికితే చాలు కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్న కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ ను బీట్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారట. చేసేదేం లేక గులాబీ శ్రేణులు డీలా పడిపోయాయట. మరి అధికార పార్టీ ప్లాన్ కేటీఆర్ ఇలాకాలో వర్కౌట్ అవుతుందా లేదా అన్నదే ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్.